హాయ్ నమస్తే, All in one Madhuri ఛానల్కు స్వాగతం. ఈ రోజైతే మనం మినపగారెలు అయితే వేసుకుందాము. వరలక్ష్మీదేవి పూజకి శనగలు నానబెడతాం కదా, అవి ఉన్నాయని అవి ఇవి మిక్స్ చేసి అయితే గారెలు వేసాను. ఎప్పుడు కూడా మనం గారెలకైతే మరీ మెత్తగా అయితే రుబ్బేసుకోకూడదు, కొంచెం బకర బకరగానే రుబ్బుకోవాలి. అలా వేసుకుంటేనే మనం అయితే క్రిస్పీగా ఉంటాయి. పిండి కూడా లూజ్ ఇచ్చేయకుండా సమాంతరంగా ఉండాలి. ఇంకేముందండి, 4-5 గంటల ముందు నానబెట్టిన మినపప్పును అయితే గ్రైండ్ చేసేసుకోవడము. ఇది మనము పెరుగు కానీ లేకపోతే పాలు కానీ తీసుకోవాలి. మినప పిండి అయితే ముద్ద కింద తీసేసుకుని పాల్లో కానీ పెరుగులో కానీ ముంచుకుని రౌండ్గా చేసుకుని చేతితో చూపిస్తున్నాను కదండి వీడియోలో, ఆ విధంగా గారెలు అయితే చేసుకుని వేసేసుకోవడమే. ఈ విధంగా అన్ని గారెలు కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు రెండు వైపులా మనం వేపుకోవాలి. మంటనైతే సిమ్లోని హై ఫ్లేమ్లోని మనం అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకోవాలి, లేకపోతే మనకి మాడిపోతాయి గారెలు. ఈ విధంగా గారెలన్నీ కూడా వేపేసుకుంటే మనం సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. చట్నీతో అయినా సర్వ్ చేసేసుకోవచ్చు, లేకపోతే ఉత్తినే తినేయచ్చు. ఇవైతే గారెలు అస్సలు నూనె అయితే లాగలేదండి, చాలా అంటే చాలా బాగున్నాయి. కంపల్సరీగా అయితే మీరైతే ట్రై చేసి
కామెంట్ చేయండి. వింటే మహాభారతం వినాలి, తింటే పాకంలో గారెలు తినాలి అంటాం కదండి. నెక్స్ట్ టైం అయితే కంపల్సరీగా పాకంలో గారెలు అయితే ట్రై చేస్తాము. మరి మా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. ఇవాళ విశేషాలు ఇంతేనండి. ఉంటామండి మరి, బాయ్.